మాకు నీళ్ళ కొరత అనేది లేదు. ఇక్కడ పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి, చెరుకులు బాగినాయి, పొలాలు బాగినాయి, పొద్దున దాకా నీళ్ళు ఇచ్చింది. ఈ సంవత్సరం ఆనకాలం రాలే, ఏటంగి రా. పద్నాలుగు సంవత్సరం పదిహేను సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. పదిహేను సంవత్సరాల కరువు పెట్టింది.
మళ్ళీ అప్పటి కరువు ఇప్పుడు చూపెట్టిండు.
పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది. ఇప్పుడు మాకు ఇది పదిహేను నెలలకు పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది.
పదిహేను నెలలకే
ఈ మూడు ఎకరాలు, ఐదు రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఎండిపోయింది.
ఇటు అటు రెండు వైపు
ఇది ఈ రెండు వైపులా ఇంతవరకు నీళ్ళు వచ్చేస్తుంది.
మీరు వైడ్ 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 విజయ్ మీరు జరగాలి, మీరు వెనక వెనక.
ఒక్కసారి చూపించండి మీరు కాలువ ముందు రండి.
పుష్కలంగా వచ్చినాయి. నీళ్ళు కూడా నాలుగు సార్లు వచ్చినాయి. ఈ కాలువ పుష్కలంగా పారినాయి. ఎండిపోయిన రైతు అన్నవాడు లేడు.
పత్తి చేను కూడా కూడా చెనకాయలు వేసినాం.
నీరు దాకా నీరు నీరు రాక ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క రైతు కూడా నా పట్టి చేసాం. కేజీ అరవై ఫీట్ల చెట్టుకు తిప్పి దగ్గర దగ్గర లక్ష యాభై వేలు అండి. అయినా బోరు వాళ్ళే ఏమన్నా చుక్క పోతే ఆ చుక్క కూడా నిన్న మరి మొత్తం కథం బంద్ అయింది. బోరు అసలు గొడ్డ నీరు పోతే పరిస్థితి లేదు మాకు.
నువ్వు నీ పేరేంది?
అశోక్.
అశోక్. నువ్వు నిరుడు అప్పుడు మనం కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా పత్తి చేను వానకాలం అయిపోగా మళ్ళీ యాసంగికి మళ్ళీ కాయ పండించినాం.
మళ్ళీ పత్తి చేను కూడా బీకి మళ్ళీ బొబ్బర్లు వేసినాం, చెనక్కాయలు వేసినాం సార్. రెండు పంటలు పండించినాం ఒకే కారు మీద.
రెండు పంటలు పండించినాం. ఇది పత్తి చేను పండగా మళ్ళీ బొబ్బర్లు కానీ కాయ కానీ వేసినాం.
బొబ్బర్లు వేసినాం వేసినాం రైతు బంధు వచ్చినాయి, రుణమాఫీ అయినాయి.
ఆ రైతు బజార ఆ రైతు భరాసాడు, ఆ రైతు భరాసా లేదు.
పత్తి.
ఆ రుణమాఫీ చక్క ఆయన కాదు కాదు ఒకటో పోనాడుతాడు, ఒకటాలని పోనాడు పడితే అనుకోని పోనాడు వాళ్ళే నేను ఇబ్బందులు పడతాడు రైతు. ఈ గవర్నమెంట్ వచ్చాక రెండు మూడు సార్లు ధర్నా చేసాం. ఎర్రబడి ఎత్తుల వాళ్ళు పట్టించుకోవడం రాదు లేడు. సూర్యాపేట సీఎం సీఎం ఆఫీసు పోయినాం, ఆడ ధర్నా చేసాం. కలెక్టర్ ఆఫీసు పోయినాం, ఆడ లెటర్ ఇచ్చాం, ఆడ లెటర్ ఇచ్చాం, పంపి తప్పాడు. మన మరోసారి మీద అంటాడుగా నీరు తుక్కగురావు అటు అని మాట్లాడినట ఎమ్మెల్యే. ఈయన సరే ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ వెళ్ళింది, సరే ఒక్కసారి మారిపోతుందని జనం నామైతే కొట్టేశారు. ఏదెందుకు ఈ మంచి పర్సెంట్ ఇచ్చిండు, రెండు చెంపలు వేసుకుంటున్నాడు రైతు. ఈయనవా ఏమి అన్ని వచ్చాయని హామీలు చెప్పి ఓట్లు అనుకొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎవరు.
మీ పేరు మీ పేరు ఏమంటారు?
నా పేరు సావాయి మల్లారెడ్డి, నా నుదరకల్లే.
ఎవరు? ఇదే పొలం సార్. రైట్.
పది ఎకరాలు వేసినా ఐదు ఎకరాలు ఎండిపోయింది పూర్తిగా. ఎట్లా మేపుతున్నాం. ఇక మిగతాది కూడా అటు ఇటు ఒక రెండు ఎకరాలు ఏం పడుతుందో చివరి వాయకట్టు వరకు. ఇంతవరకు తడి దార నీళ్ళు లేవు. పద్నాలుగు ఏళ్ళ సది ఇదే సమస్య. గత ప్రభుత్వాలు మంచిగానే ఉన్న ఆరేళ్ళ సది మంచిగానే సుఖపడ్డాం, మంచిగానే పండించుకున్నాం. ఇక తీరపోయి ఇంతవరకు అయితే ఈ పరిస్థితులు వచ్చినాయి మాకు ఈ ఈ సంవత్సరంలో. మా ఇప్పుడు కూడా ఒక మూడు బోర్లు వేయించిన, యాభై రూపాయలు యాభై వేలు పెట్టి బోర్లు వేయించిన, ఒక్క చుక్క వెళ్ళలే వెళ్ళలే.
ఏం పేరు మీ పేరు?
కృష్ణారెడ్డి.
తాగునీళ్ళు వస్తాయని పెట్టినావా?
కాలువ నీళ్ళు వస్తేనే పెట్టింది.
ఫ్రీజ్ అవుతుంది ఫ్రీజ్ అవుతుంది సార్. అన్న నూతన సూర్యాపేట జిల్లా.
ఆ రైతుకి
ఆ పక్కన కూడా ఎండిపోయినాయి నీళ్ళు.
ఆరు నీళ్ళే రాలేదా సార్?
ఇప్పటికి మూడు నాలుగు బోర్లు వేసాం, నాలుగు
ఈ సంవత్సరం సుక్క రాలేదు సార్.
పోయిన యాసంగిలో వచ్చిన నీళ్ళే నీళ్ళు ఇక రాలే.
బోర్లు లక్ష రూపాయలు పెట్టేసాం.
వాస్తవానికి ఏంటంటే మీకు అందరికి దండం పెడుతున్నాను మీకు, ఎందుకంటే నేను పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చిన కానీ ఒక రైతు వారిగా మాట్లాడుతున్నాను. ఎనిమిది టర్ములు ఎనిమిది టర్ములు నీళ్లు వచ్చినాయి, పది రూపాయలు పంట పండించుకున్నాం, నాకు కొడుకు బిడ్డ చదివించుకున్నా, బీటెక్ అయిపోయింది, వాళ్ళకి జాబులు కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు లక్షలు అప్పు ఉన్నది, బోనస్ డబ్బులు బట్టి నాలుగు లక్షలు వస్తాయి, మళ్ళీ యాసం పంట పంతి అప్పు తీరుతాయి అనుకున్నా సార్. కనీసం ఈ ఇప్పుడైతే ఈ ఆ బోనస్ డబ్బులు ఒకటి రాంగా రుణమాఫీ లేదు. ఈ నాలుగు ఎకరాల పొలం ఎండిపోయింది అంటే మా పొలం దశకు మీరు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి ఏదైనా కేసీఆర్ గవర్నమెంట్ని ఏ ప్రభుత్వం కూడా, వచ్చే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా కేసీఆర్ చరిత్రను ఎవరు కూడా తుడిచేయలేరన్న, ఇది మాత్రం వాస్తవం. విమర్శించే స్థాయి కూడా ఎవరికి ఉండదు కూడా రానున్న రోజులల్లో. పదేళ్ల పదేళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్ కు ఒక్క సంవత్సరం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ల రైతు వెనకబడిపోయింది, పదేళ్ల పదేళ్ల ఆర్థికంగా వెనకబడిపోయినట్టే నా ఉద్దేశం.
అన్న తీసుకుంటారా? లైవ్ రెడీ ఉన్నాడు సారు.
రైతు వారిగానైతే నేను ఒక ఎడ్యుకేషన్ గా మాట్లాడుతున్నాను కంపల్సరీగా, అది మాత్రం వాస్తవం.
ఆ, అదే సారే సార్ వెళ్ళిపోతారు, జర ముందే తీసుకోండి అన్న, మనకిచ్చి వెళ్ళిపోతారు సార్. ఆ, రెడీ రెడీ.